జై శ్రీరామ్. ముందుగా మన స్వరమాధురి సభ్యులందరికీ రావూరి నాగేశ్వరరావు శుభాభివందనాలు, శుభోదయం. మానవులందరికీ భగవద్గీత. మనం భగవద్గీత గురించి కొద్దిగా తెలుసుకుందాం. భారతీయ సంస్కృతి ఎంత ప్రాచీనమైందో అంత విశాలమైన ఆలోచనలు కలిగించగలది. భారతీయ జ్ఞాన సంపదకు మూలమైనవి వేదాలు. లోకంలోని మానవులు జీవనములో వేదాలలోని ఉపదేశం ఎంత చక్కగా ఉపయోగపడుతుందో తెలియజేసే గ్రంథం మహాభారతం. కాబట్టి ప్రపంచంలో మానవులందరి జీవనంలో కలిగే ఆలోచనలతో నిండిన అనేక పాత్రలను విశ్లేషణ చేసిన ఇతిహాసం మహాభారతం. దీనికి పంచమ వేదం అనే పేరు రావడానికి కారణం అన్ని కాలాల్లో అనేక సందర్భాలలో మానవులలో ఉండే మంచి చెడు ఆలోచనల అన్నింటికీ అది అద్దం పట్టడమే. పరోక్షంగా ధర్మచింతన, సదాచారం, సత్ప్రవర్తన కలిగిన మానవులు పొందే శాశ్వత ఉన్నతిని చక్కగా ప్రతిపాదిస్తుంది. ఈ మహాభారతంలో 18 పర్వాలు ఉన్నాయి. అందులో 1,00,000కు పైగా శ్లోకాలు ఉన్నాయి. భీష్మ పర్వంలోని 25వ అధ్యాయం మొదలు 42వ అధ్యాయం వరకు 18 అధ్యాయాలు ఉన్నాయి. అందులో 700 శ్లోకాలకు భగవద్గీత అనే పేరు పెట్టడం జరిగింది. గీత అనే పదానికి గానం చేయబడింది అని అర్థం. అయితే ఇక్కడ భగవంతుడైన శ్రీకృష్ణుని చేత చెప్పబడినది లేదా ఉపదేశించబడినది భగవద్గీత అనే అర్థాన్ని తీసుకోవాలి. పూర్వం కురువంశంలో పుట్టిన ధృతరాష్ట్రుని 100 మంది కొడుకులకు, అతని తమ్ముడైన పాండురాజు 5 కొడుకులకు మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. అటు ధృతరాష్ట్ర సంతానానికి, ఇటు పాండురాజు పుత్రులకు మధ్య వయస్సుతో పాటు వయమనస్యాలు, విరోధాలు పెరిగి పెద్దవయ్యాయి. వీరి మధ్య అవమానాలు, అంతులేనివి అసూయ ద్వేషాలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఒకరినొకరు సమర రూపంలో చంపుకోవాలని నిశ్చయానికి వచ్చారు.
మహాభారతంలో ఘోరమైన యుద్ధానికి అటు ధృతరాష్ట్రుని కొడుకులు, ఇటు పాండురాజు కొడుకులు తమ తమ బలగాలతో సిద్ధమయ్యారు. 11 అక్షౌహిణుల సైన్యంతో దుర్యోధన పక్షం వారు, 7 అక్షౌహిణుల సైన్యంతో ధర్మరాజు పక్షం వారు పోరాడుకోవడానికి ఎంపిక చేసుకున్న ప్రదేశమే కురుక్షేత్రం. అయితే ధృతరాష్ట్ర సంతానం, పాండురాజ సంతానం కురువంశంలో వారే. కానీ కురువంశంలో అప్పటికి బ్రతికి ఉన్న మహావీరుడు భీష్ముడు ధృతరాష్ట్ర సంతానం పక్షాన నిలిచాడు. కనుక ధృతరాష్ట్ర సంతానాన్ని కౌరవులుగాను, పాండురాజుకు వరపుత్రులుగా లభించిన ధర్మాత్ములైన ఐదుగురిని పాండవులుగా పేర్కొనడం ప్రసిద్ధిలోకి వచ్చింది. భారత యుద్ధం మొదలైన నేపథ్యంలో కురుక్షేత్రములో కౌరవ పాండవ సేనలు సమరానికి సిద్ధమై శంఖాలు ఊదుకున్నారు, భేరీ భాంకారాలు చేసుకున్నారు. కానీ అప్పుడే ఊహించని సంఘటన జరిగింది. శ్రీకృష్ణ భగవానుడిని సారథిగా కోరుకున్న అదృష్టవంతుడు, వీరాధి వీరుడుగా పేరొందిన అర్జునుడు అంతులేని మహా విషాదాన్ని పొందాడు. రథంపై చితికిలబడ్డాడు. యుద్ధం చేయలేనని కృష్ణ పరమాత్మకు చెప్పాడు. ఆ సమయంలో భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడి చేత యుద్ధం చేయించడానికి చేసిన మహోపదేశమే భగవద్గీత. ఈ గీతలో వచ్చే పాత్రలు నాలుగే నాలుగు. యుద్ధానికి రాలేని గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు యుద్ధరంగంలో ఏం జరిగిందో సంజయుడి ద్వారా తెలుసుకున్నాడు. కనుక ప్రశ్న రూపంలో ధృతరాష్ట్రుడి పేర ఒక శ్లోకం, సంజయుడి పేర 41 శ్లోకాలు, అర్జునుడు స్పందించి వ్యక్తం చేసిన భావాలను కృష్ణుడికి తెలియజేసిన శ్లోకాలు 84. శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మతత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, పరమాత్మ విశ్వాసాన్ని అర్జునుడు అందుకోవడానికి చెప్పినవి 574 శ్లోకాలు. మొత్తం ఈ 700 శ్లోకాలకే భగవద్గీత అనే ప్రసిద్ధి వచ్చింది. ఆ సమయంలో కృష్ణ భగవానుడు అర్జునుడికి చేసిన కర్తవ్య బోధగా కనిపించినా మానవులందరికీ అనంత కాల ప్రవాహములో సర్వదా ఉపయోగపడే గొప్ప సందేశం ఈ భగవద్గీత.
అందువల్ల ఈ గీత దేశకాల జాతి భేదాలకు పరిమితం కాని మహోపదేశం, భగవంతుని ప్రబోధం. అందుకే ఈ భగవద్గీత ఎందరినో ధర్మ చైతన్యమూర్తులుగా తీర్చిదిద్దింది, తీర్చిదిద్దుతోంది కూడా. అయితే మహా ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఒకటి ఉంది. అసలు యుద్ధరంగంలో అర్జునుడికి విషాదం ఎందుకు వచ్చింది? ద్రోణాచార్యుల శిష్యులందరిలో మేటి అర్జునుడే, సాటిలేని మహావీరుడు, భయం అంటే ఏమిటో ఏమాత్రం తెలియనివాడు, దేవతలు కూడా చంపడానికి వెనుకడుగు వేసిన నివాత, కవచాది రాక్షసులను అవలీలగా సంహరించిన వాడు, ఇంద్రుడిని ఖాండవ దహన వేళ ధిక్కరించిన వాడు, దిక్పాలకులను స్తుతించి దివ్యాస్త్రాలు పొందినవాడు, ఒక్కడే ఉత్తర గోగ్రహణ వేళ భీష్మ ద్రోణ కర్ణాదులతో పోరాడి చివరకు సమ్మోహనాస్త్రంతో లొంగ తీసుకొని విజయాన్ని సొంతం చేసుకున్నవాడు, సాక్షాత్తు పరమశివుని ధిక్కరించి ఆపై మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందినవాడు, చిత్రరథుడనే గంధర్వరాజును అతని సైన్యాన్ని ఓడించినవాడు, మత్స్యయంత్రాన్ని కొట్టిన ఏకాగ్రత కలవాడు, సవ్యసాచి అయిన అర్జునుడు, ద్రుపద మహారాజును అవలీలుగా ఓడించిన మేరు నగధీరుడు. అలాంటి అర్జునుడు పొందిన విషాదంలో ప్రధాన కారణాలు రెండు. ఒకటి, యుద్ధములో తన వాళ్లను అనుకునేవారు ఏమవుతారేమోనని, పైగా తాను ఒకనాడు గౌరవించిన ఆదరించిన వాళ్లనే తానే బాణాలతో కొట్టి కొట్టి రక్తం కక్కుకునేలా సంహరించవలసి వస్తుందేమో అన్న ఆలోచన కలిచివేసింది. ఇక రెండు, వాళ్ళందరూ మరణిస్తే ఏర్పడే సామాజిక ఉపద్రవాలు, అంటే స్త్రీల దుస్థితి, వర్ణాశ్రమ ధర్మాలకు కలిగే హాని, ఇలాంటివి. ఈ అర్జునుడికి కలిగిన విషాదాన్ని, అర్జునుడి స్వభావాన్ని బాగా తెలిసిన పరమాత్మ ఇతనికి తగిన ధర్మాన్ని ఉపదేశించాడు. ధర్మాధర్మాలను సరిగ్గా తెలుసుకోలేకపోతున్న అర్జునుడిని తన ఉపదేశంతో నిశ్చలమైన ధర్మమూర్తిగా తీర్చిదిద్దాడు. ఈ 18 అధ్యాయాల కృష్ణార్జునుల చర్చారూపం లేదా భగవానుడి ఉపదేశ స్వరూపమైన గీత ప్రతిరోజు ప్రతి నిమిషం మానవుల మనస్సులో కలిగే సంఘర్షణలకు సమాధానం చెబుతుంది.
నిశ్చయాత్మక బుద్ధితో ప్రతి మానవుడు మహోన్నత ఆదర్శ జీవనాన్ని గడపడానికి చేసిన అమృత స్వరూపమైన మహోపదేశం భగవద్గీత. పరిపూర్ణ మానవత్వం పొందడానికే ఒకే ఒక్క ఔషధం భగవద్గీత. ఇందులో 18 అధ్యాయాల్లో కర్తవ్యాన్ని ప్రబోధించడమే కాని మానవుడు దుష్ట స్వభావాన్ని దగ్గరకు రానియకుండా మానవత్వంతో మనుగడ సాధించడం, తద్వారా దైవత్వం పొందడం కూడా చెప్పబడింది. కానీ స్వధర్మ సంరక్షణ అనే దీక్ష నిండుగా ఉండాలి. ఆత్మజ్ఞానం కలిగి ఉండాలి. భగవద్భక్తి, భగవారాధన, భగవద్ అనుగ్రహ ప్రాప్తి ఇవన్నీ నిత్య జీవన కర్తవ్యాలకు ప్రతిబంధకం కాకూడదని చెప్పిన శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశం జీవన సాఫల్యానికి మార్గదర్శి. ప్రతి అధ్యాయంలో ఉన్న సారాన్ని సంగ్రహంగా చూస్తే భగవద్గీత విజ్ఞాన మార్గంలో చెప్పబడిన ఎంతటి జ్ఞాన సంపదో స్పష్టమవుతుంది. అర్జున విషాద యోగం మొదటి అధ్యాయం తెలుసుకుందాం. ముఖ్యాంశాలు 1వ శ్లోకం నుండి 11వ శ్లోకం వరకు. ధర్మరాజు దుర్యోధనుల సైన్యములో ఉన్న ప్రధాన వీరులను గుర్తించడం, వారి గొప్పదనాన్ని విశ్లేషించడం. 12వ శ్లోకం నుండి 19వ శ్లోకం వరకు రెండు సేనల్లో ఉన్న మహావీరుల శంఖధ్వనుల వర్ణన. 20వ శ్లోకం నుండి 27వ శ్లోకం వరకు రెండు సేనల్లోని వీరులను చక్కగా అర్జునుడు పరిశీలించడం. 28వ శ్లోకం నుండి 47వ శ్లోకం వరకు అర్జునుడు అన్నీ తెలిసిన వాడిలా తనను భావించుకొని తనలో ఏర్పడిన విషాదాన్ని భగవంతుడైన శ్రీకృష్ణునికి వివరించడం జరిగింది. అర్జున విషాద యోగం. ఇందులో అర్జునుడికి కలిగిన విషాద వర్ణన ప్రధానంగా చెప్పబడింది. యుద్ధభూమిలో తేరిపార చూస్తే శత్రుపక్షములో తాత, గురువులు, మేనమామలు, జ్ఞాతి సోదరులు, పుత్ర సమానులు, మనుమలు, ఇలా రక్త బంధువులు, అలాగే మనస్సుకు దగ్గరైన ఎందరో స్నేహితులు కనబడ్డారు అర్జునుడికి. అంతులేని, అంతుపట్టలేని దయ, మమకారం ఆంతరంగికమైన దుఃఖంతో ముంచుకొచ్చింది. ఇలా తన వారిని క్రూరంగా చంపి ఆ రక్తపు కూడు తినాలా?
రాజ్య పదవులు భోగాలు అనుభవించాలా అన్న సందేహం వచ్చింది. వీళ్ళు ధర్మహీనులైన దుర్యోధనుడి పక్షాన నిలిచిన వారైనా బంధువులైన వారిని చంపితే పాపం కదా, వీరి భార్యలు ఏమవుతారు? కులస్త్రీలు వర్ణ సంకరానికి పాల్పడితే కులాచారాలు మంట కలుస్తాయి. పైగా పితృదేవతలు పిండోదకాలు అందక అధోలోకాలకు చేరుతారు. నీతిగా ధర్మంగా బ్రతకాలని కోరుకునే అర్జునుడిలో కలిగిన అంతర్యుద్ధం భారత యుద్ధానికి ప్రోత్సహించలేదు. పరమ పాపిష్టులైన దుర్యోధనాదులను చంపకూడదన్న మోహం ఆవరించింది. ఈ పరస్పర విరుద్ధమైన ధర్మ అధర్మ చింతనతో తన కర్తవ్యం ఏమిటో తెలియక కొట్టుమిట్టాడుతున్న అర్జునుడి సందేహాలను తీర్చడానికి కృష్ణుడు నిశ్చయించుకున్నాడు. ఇక సాంఖ్యయోగం రెండో అధ్యాయానికి తదుపరి మనం చెప్పుకుందాం. జై శ్రీరామ్. రావూరి నాగేశ్వరరావు, అనంతపురం.